Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ pavani. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే పచ్చి కొబ్బరి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి వేసుకో తిన్నామంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాదండి, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. మనం ఈరోజు పచ్చి కొబ్బరి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను ఇక్కడ ఒక టెంకాయ తీసుకుని పగలగొట్టుకున్నానండి. కొంచెం ముదురుగా ఉండేది తెచ్చుకున్నాను, ఎందుకంటే కొంచెం లేతగా ఉండేదైతే పచ్చడి చేసినప్పుడు మరీ మెత్తగా ఉంటుందండి. అట్లా ఉంటే టేస్ట్ అంత బాగోదు. అందుకని ఈ టెంకాయని పగలగొట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నాకు ఒక టెంకాయకి ఒక బౌల్ పీసెస్ అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్మాల్ లెమన్ సైజ్ చింతపండు తీసుకొని ఒక 1 అవర్ ముందు నానబెట్టానండి. ఇందులో ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి, కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బాండలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ 12 ఎండుమిర్చి వేసుకున్నానండి. నేను ఒక టెంకాయ తీసుకున్నాను కాబట్టి ఒక టెంకాయకి ఒక బౌల్ పచ్చి కొబ్బరి ముక్కలు అవుతాయండి. ఒక బౌల్ పచ్చి కొబ్బరి ముక్కలకి 12 ఎండుమిర్చి సరిపోతుంది. మనం వీటిని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇంకొకసారి బాగా వేయించుకోవాలండి. బాగా వేగాయి చూడండి. ఇప్పుడు వీటిని తీసి ఒక పక్కన ప్లేట్లో పెట్టుకుందాము. ఇలా పక్కన ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. అందుకని మిక్సీ జాడీలోకి వీటిని వేసుకుందాము ఎండుమిర్చినన్నిటిని. అందులోనే మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, చింతపండు ఒక్కటే వేసుకుందామండి, వాటర్ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. మనం చింతపండు నానబెట్టగా మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. ఇలా వాటర్ అన్నీ పోసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను నేను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి కదా, పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. బాండల్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, కొంచెం బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక 3 ఎండుమిర్చి వేసుకుంటున్నాను, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీకి వేసుకున్న కొబ్బరి పచ్చడి ఉంది కదా, అది వేసుకుందాము. ఇలా కొబ్బరి పచ్చడి అంతా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఇంగ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇంగ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది పచ్చడికి. ఇలా ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా ఒక 2 మినిట్స్ పోపులో బాగా కలబెట్టుకోవాలి. చూడండి, మన పచ్చడి రెడీ అయ్యింది. ఇప్పుడు మనము గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము.
చూడండి, మన పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయ్యింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.